హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ముఖ్యంగా లక్ష వరకు కూడా పెంచడం జరిగింది. ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ పెన్షనర్లకు ఈపీఎఫ్ఓ మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ ఖాతాలో జమ అవుతున్న మొత్తం పదవీ విరమణ కోసం ఉద్దేశించిందే అయినా అత్యవసర పరిస్థితుల్లో, అంటే అత్యవసరమైన నేపథ్యంలో చందాదారులు పాక్షికంగా లేదా పూర్తిగా విత్డ్రా చేసుకునే అవకాశాన్ని సంస్థ కల్పిస్తోంది. విద్య, వైద్యం, వివాహం, ఇంటి నిర్మాణం ఇలా పలు సందర్భాల్లో ఈ ఫండ్ నుంచి కొంత మొత్తంలో మీరు దాచిన డబ్బులు అయితే కనుక ఉపసంహరించుకోవచ్చు, అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అయితే దీనికి కొన్ని పరిమితులు ఉంటాయి. తాజాగా ఇందులో ఈపీఎఫ్ఓ మరొక కీలక మార్పు చేసింది. వైద్య ఖర్చుల నిమిత్తం క్లెయిమ్ చేసుకునే ఆటో క్లెయిమ్ పరిమితిని అయితే కనుక ఈపీఎఫ్ఓ ప్రస్తుతం ఉన్నదాన్ని రెట్టింపు చేసింది. అంటే ఈ విషయాన్ని ఈపీఎఫ్ఓ కూడా ఓ సర్క్యులర్లో వెల్లడించింది. పేరా అరవై ఎనిమిది జే కింద ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని ఇప్పటి వరకు యాభై వేల రూపాయలు అయితే ఉంది ఆటో క్లెయిమ్ అనేది, ఇప్పుడు దాన్ని లక్ష వరకు కూడా పెంచుతున్నామని వెల్లడించింది. అంటే వైద్య ఖర్చుల నిమిత్తం ఎవరైనా మీకు డబ్బులు కావాలనుకున్నట్లయితే కనుక మీరు దాచిన డబ్బుల నుంచి ఈపీఎఫ్ఓ నుంచి ప్రస్తుతం ఉన్న యాభై వేల పరిమితిని లక్ష వరకు పెంచుతున్నాం. చందాదారులు తమ వ్యక్తిగత లేదా కుటుంబ సభ్యుల వైద్య ఖర్చుల నిమిత్తం కూడా ఈ పేరా కింద ఈపీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునే వెసులుబాటు ఉంది. నెల రోజులు లేదా అంతకంటే ఎక్కువ రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నా, లేదంటే ఏదైనా శస్త్రచికిత్స అంటే ఆపరేషన్లు ఏమైనా చేయించుకున్నా ఈ మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చు. ఇంకా ఏమేమి వ్యాధులకైతే కనుక ఇచ్చింది ఇక్కడ టీబీ, క్షయ, పెరాలసిస్ అంటే పక్షవాతం, క్యాన్సర్, అలాగే హృద్రోగ సమస్య అంటే గుండె నొప్పులు సంబంధ సంబంధ చికిత్సల కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా మీరు క్లెయిమ్ చేసుకునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇంక ఇందులో ఇంకో గుడ్ న్యూస్, ఎలాంటి మెడికల్ సర్టిఫికెట్ లేకుండానే సెల్ఫ్ డిక్లరేషన్ సమర్పించి దీన్ని పొందొచ్చు. అంటే దీనికోసం మళ్ళీ ఆ మెడికల్ బిల్స్ పెట్టండి, పలానా మీ కుటుంబ సభ్యుడా కాదా, ఎవరు ఏంటి ఏం కాకుండా మీకు సంబంధించిన సెల్ఫ్ డిక్లరేషన్ అయితే ఇచ్చి దీన్ని పొందొచ్చు. అయితే ఉద్యోగి ఆరు నెలల బేసిక్ ప్లస్ డిఏ లేదా జమైన మొత్తంలో ఉద్యోగి వాటా ఈ రెండిట్లో ఏది తక్కువ అయితే అంతవరకు మాత్రమే విత్డ్రా చేసుకోవడానికి అయితే వీలుంటుందని అయితే చెప్పడం జరిగింది.